ఇక బనకచర్ల ప్రాజెక్టుపై ఇంజనీరింగ్ నిపుణులు సీఎం రేవంత్ రెడ్డికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తున్నారు. లైవ్ లో చూద్దాం.
మనము వన్ ఎయిటీ సిక్స్ టీఎంసీలు యూటిలైజేషన్ కింద ఎస్ఆర్ఎస్పి ద్వారా మనం చేకూర్చుకుంటున్నాం. ఎస్ఆర్ఎస్పి దిగున మనం కిందకి వస్తే ఓల్డ్ సదర్మట్ యానికట్ ఉంది. దాని ఎగువన మనం పాయింట్ ఫైవ్ ఎయిట్ టీఎంసీ తోటి సదర్మట్ బ్యారేజ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం. ఇంకా మన కిందకి వస్తే left side of the river main Godavari నుంచి ఒక ఇంపార్టెంట్ ట్రిబ్యూటరీ కడం ట్రిబ్యూటరీ మనకి కనిపిస్తుంది. దీని మీద మనం కడం ప్రాజెక్ట్ అని ఒక major project eleven point seven five టీఎంసీకి మనం నిర్మించుకున్నాం. ఇక్కడ కూడా మనకి అదే ఇబ్బందికరమైన విషయం ఎదుర్కొన్నాం because of the siltation part. So ఇక్కడ కూడా మనకి సుమారుగా మూడున్నర టీఎంసీలు మనం కోల్పోయినాం. దీన్ని కూడా పునరుద్ధరించుకునే కార్యక్రమం మనం ప్రభుత్వంలో ఇప్పుడు చేపట్టబోతున్నాం. అదే కాకుండా దీని ఎగువన ఒక కుప్తి బ్యారేజ్ అని బ్యారేజ్ కన్స్ట్రక్షన్ టేకప్ చేస్తూ దాని యొక్క ఏదైతే మనకి కోల్పోయామో దాన్ని కొంతమేర మనం నివారించుకునే ప్రక్రియలో ముందుకు సాగుతున్నాం. కడం నుంచి ఇంకా కిందకి వస్తే మనకి ముఖ్యమైన ప్రాజెక్టు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్. ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి మనకి అరవై పాయింట్ మూడు ఆరు టీఎంసీలకి హైడ్రాలిక్ క్లియరెన్స్ ఉంది. అరవై టీఎంసీల యూటిలైజేషన్ కి మనం ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్లాన్ చేసుకున్నాం. దీంట్లో నలభై టీఎంసీలు ఎస్వైపి కింద అంతర్గతంగా ఆయకట్టి శ్రీపాద ఎల్లంపల్లికి అంతర్గతంగా ఆయకట్టి దీనికి నలభై టీఎంసీలు. ఇదే కాకుండా మనము రెండు వేల ఏడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ కి కింద తుమ్మిడిహెట్టి దగ్గర నూట యాభై రెండు అడుగుల మీటర్లకి ఒక బ్యారేజ్ కట్టి నిర్మాణం చేసి దీని నుంచి కెనాల్ ద్వారా తీసుకొచ్చి ఎస్వైపిలో మన శ్రీపాద ఎల్లంపల్లిలో వేసే కార్యక్రమం నూట అరవై టీఎంసీలు. ఈ దీంట్లో నాలుగు ప్యాకేజీలు మనం విభజన చేసి అప్పుడు తీసుకున్నాం. మూడు ప్యాకేజీలు గ్రావిటీ ద్వారా, లాస్ట్ ప్యాకేజీలో ఇరవై మీటర్ల మేర మనకి ఎత్తుతోటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో నూట అరవై టీఎంసీలు వేసే కార్యక్రమమే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్. ఇట్లనే లెఫ్ట్ కి మనకి ఇంకా ముందుకు పైకి వెళ్ళినట్టయితే మేజర్ ట్రిబ్యూటరీగా పెనుగంగా ట్రిబ్యూటరీ ఉంటుంది. ఈ పెనుగంగా ట్రిబ్యూటరీ మనకి మహారాష్ట్ర ద్వారా వస్తూ ఒక ఉమ్మడి project nineteen seventy five agreement కి అనుగుణంగానే లోవర్ పెనుగంగా అనే ఉమ్మడి ప్రాజెక్ట్ ఒకటి మనం తీసుకోవడం జరిగింది. అది ఇంకా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ గా ఇప్పుడు ఎగ్జిక్యూషన్ లో కనిపి ఉన్నది. మనం దీని నుంచి కావాల్సిన బెనిఫిట్స్ ని అర్లీగా చేకూరే విధానంగా మనము చెనక కరోటా బ్యారేజ్ అని చెప్పి దిగువన ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకొని ఆదిలాబాద్ జిల్లాకి సాగునీరు అందించే కార్యక్రమం తీసుకున్నాం. ఇది రెండు రెండు టీఎంసీల సామర్థ్యంతో మనకి ఈ ప్రాజెక్ట్ చేపట్టాం. ఈ పెనుగంగా రివర్ మనకి వచ్చి వార్దా రివర్, వార్దా అనేది ఇంకో మేజర్ ట్రిబ్యూటరీ. ఇది మధ్యప్రదేశ్, మహారాష్ట్రాల గుండా ప్రవేశిస్తూ పెనుగంగా వార్దా రివర్ సంగమంగా ఇక్కడ జాయిన్ అయ్యి అక్కడి నుంచి కిందకి వచ్చి మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ వరకు ప్రవహిస్తూ ఈ ప్రాంతంలో వైన్గంగా రివర్, ఇది one of the major tributary of the river Godavari. అన్ని గోదావరి ట్రిబ్యూటరీస్ లో ఇది లార్జెస్ట్ ట్రిబ్యూటరీ. ఈ వైన్గంగా రివర్ అంటే ఇది మహారా మధ్యప్రదేశ్ లో వెలసి మహారాష్ట్రలో పారుతూ మనకి తెలంగాణలో ఎంటర్ అయిన క్రమంలో ఇక్కడ నుంచి మళ్ళీ గోదావరిలో వచ్చి జాయిన్ అయ్యేంత వరకు ఈ రివర్ ని మన రాష్ట్ర పరిధిలో ఏదైతే ఉంటుందో బార్డర్ లో ఈ రివర్ ని ప్రాణహిత రివర్ అని పిలుస్తారు. ఆ ప్రాణహిత రివర్ నామకరణంతో ప్రాణహిత సబ్ బేసిన్ అని ఈ సబ్ బేసిన్ ని పిలుస్తామన్నమాట. సో నేను చెప్పినట్టుగా ఇక్కడ ఆల్రెడీ తుమ్మిడిహెట్టి బ్యారేజ్ ఆ బీసీ మన ప్రాణహిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ భాగంలో ఇక్కడ తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కింద చెప్పడం జరిగింది. దీని యొక్క సంగమమే ఇక్కడ మనకి కాళేశ్వరం మనకి హిస్టారికల్ టెంపుల్ ఉంది. ఈ గోదావరి రివర్ మనకి కుడివైపుకి కింద భాగంలో చూస్తే Maneru sub basin G six Maneru river అనేది మన తెలంగాణలోనే వెలసి తెలంగాణ భాగంలోనే గోదావరి రివర్ లో కలుస్తుంది. సో దీనికి పరివాహక ప్రాంతం.